లహరి పోస్ట్లో వచ్చిన లెటర్ ఓపెన్ చేసి చూసి టెన్షన్ పడుతూ చదువుతూ ఉంటుంది. లహరి బేబీ, నువ్వు నా ఫ్రెండ్ మహేష్ని మర్డర్ చేసి ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటే ఎలా? ఇప్పుడు నువ్వు ఈ లెటర్ని చదువుతున్నావంటే నేను కరెక్ట్ అడ్రస్కే లెటర్ని పంపించానన్నమాట. జస్ట్ అడ్రస్ క్లారిఫికేషన్ కోసం మాత్రమే ఈ లెటర్ని పంపించాను. రేపు మీ ఇంటికి ఆధారాలు కూడా వస్తాయి అని లెటర్లో రాసి ఉంటుంది. ఇక అది చూసి లహరి చాలా టెన్షన్ పడుతూ వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ప్రకాష్కి ఫోన్ చేసి, లహరి ఏంటి ఇలా ఫోన్ చేశావు అని అడిగేసరికి, ప్రకాష్ మళ్ళీ ఎవరో లెటర్ రాశారు, ఆ మహేష్ మర్డర్ గురించి ఆధారాలు పంపిస్తా అంటున్నారు. ఓ my God, ఆ ఆధారాలు ఇంటికి వస్తే ఏం జరుగుతుందో అసలు ఆ విషయం ఊహించుకుంటేనే చాలా భయంగా ఉంది అని లహరి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. లహరి, నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, ఆ లెటర్ని నాకు ఫోటో తీసిపెట్టు, ఆ లెటర్ వెనుక ఎవరున్నారో నేను చూసుకుంటాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే ప్రకాష్ అని లహరి ఫోన్ కట్ చేస్తుంది. అసలు ఆకాశ రామన్నలాగా ఈ లెటర్ రాస్తుంది ఎవరై ఉంటారు, ఈ లెటర్ వెనుక ఉంది ఎవరై ఉంటారు అని ప్రకాష్ ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అనన్య వచ్చి, ప్రకాష్, ఆకాశ రామన్న ఎవరో అనుకుంటున్నావా? ఆ ఆకాశ అనన్యను నేనే అని చెప్తూ ఉంటుంది. మీరా అనన్య గారు లహరికి లెటర్ రాస్తుంది అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు మనం ఎన్నో ప్లాన్లు చేశాము, వాటికి ఎలాంటి రిజల్ట్ లేదు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ ఆనందభైరవి పరువు పోగొడదామనుకున్నాను, కానీ అంతా సాఫ్ట్ కార్నర్లో వెళ్ళిపోయింది. అక్కడ ఇల్లంతా అంత ప్రశాంతంగా ఉంటే నేనెలా ఊరుకుంటాను? అందుకే లహరి వైపు నుండి నరుక్కొస్తున్నాను. ఇక మీదట మనం స్కెచ్లు వేయడమే కాదు, వాటి రిజల్ట్ని కూడా చూడాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏం చేద్దాం అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. అనన్య ఏదో చెప్తూ ఉంటుంది, అద వినపడకుండా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ టెన్షన్ పడుతూ సమీరా ఇంటికి వచ్చి సమీరా సమీరా అని పిలుస్తూ ఉంటాడు. సమీరా ఇంట్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. కుంటుకుంటూ నడవలేక నడుస్తూ వస్తూ ఉంటుంది. ఏంటి సమీరా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేస్తే నా లైఫే లిఫ్ట్ అయిపోయేటట్టు ఉంది అని భయం వేసింది అని అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని సమీరా చెప్తూ ఉంటుంది. ఏం చేయమంటావు దర్శన్, మగాడివి కాబట్టి పోలీస్ దెబ్బలకు నీ ఒళ్ళు తట్టుకుందేమో, కానీ నా బాడీ తట్టుకోలేకపోతోంది. నీ ఫోన్ లిఫ్ట్ చేసినా నీ వైపు చూసినా మీ అమ్మ నా లైఫే లిఫ్ట్ చేసేలా ఉంది, అందుకే భయపడిపోతున్నాను. నిన్ను ప్రేమించిన పాపానికి నీకు పెళ్ళైందని తెలిసి కూడా నీ వెనకే పడుతున్నాను అని సమీరా దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు దర్శన్ అని సమీరా దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య వచ్చి, సమీరా జరిగిందేదో జరిగిపోయింది, ఆ విషయం గురించే ఆలోచిస్తే ఏం వస్తుంది అని అంటూ ఉంటుంది. అసలు మా పర్సనల్ విషయం గురించి మేము మాట్లాడుకుంటుంటే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారండి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మరిది గారు, ఇది మన ఇంటికి సంబంధించిన విషయం కదా, మీ పర్సనల్ ఎలా అవుతుంది అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏంటండి మన ఇంటికి సంబంధించిన విషయం, మీరు నన్ను పోలీస్ స్టేషన్లో వేసి కొట్టించినప్పుడు మన ఇంటి సమస్య అనుకోలేదా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మరిది గారు, ఆ రోజు నా చెల్లెలపై ఉన్న ప్రేమతో మిస్అండర్స్టాండ్ చేసుకొని మిమ్మల్ని పోలీసులకు పట్టించాను, నన్ను క్షమించండి. అసలు అలా జరగటం వల్లే కదా మీ మధ్య ఉన్న ప్రేమ అన్నది మా అందరికీ తెలిసింది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో సమీరాకు ఫుల్ క్లారిటీ ఉందండి అని అనన్య చెప్తూ ఉంటుంది. అది సరే, మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అని దర్శన్ అంటూ ఉంటాడు. మరిది గారు ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని సమీరాను కలపాలని నేను ప్రయత్నం చేస్తుంటే అని అనన్య అంటూ ఉంటుంది. ఏంటి మేమిద్దరం కలవాలని మీరు ప్రయత్నం చేస్తున్నారా? అదేంటి, నేను సమీరాను ప్రేమించాను కాబట్టి సమీరాను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ మీ చెల్లెలకి అన్యాయం జరుగుతుంది. మీ చెల్లెల్ని కాదని మీరు మాకు సపోర్ట్ చేయడం ఏంటి? ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటో చెప్పండి, మిమ్మల్ని నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని దర్శన్ అంటూ ఉంటాడు. అప్పుడు అనన్య టెన్షన్ పడుతూ, నా చెల్లెలు ఇప్పుడు మీరు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని తెలిస్తేనైనా సంతోషంగా పుట్టింట్లో ఉంటుంది కదండి. ఇప్పుడు మీ ప్రేమ కోసం తప్పిస్తూ బాధపడిపోతుంది. తను సంతోషంగా ఉండడం కోసమే మీరు సమీరా పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ సమస్యకు ఒక పరిష్కారం ఉందంటే మీరు సమీరా పెళ్లి చేసుకోవడమే, మన ఇంటి కోడలుగా సమీరా రావడమే. అప్పుడు సవతి పోరు పడలేక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే చూడలేక నా చెల్లెలు సంతోషంగా పుట్టింటికి వెళ్ళిపోతుంది మరిది గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. సరే అండి అని అంటూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ సమీరా అని అనన్య చెప్తూ ఉంటుంది. మరిది గారు, రేపు ఉదయం అమ్మవారి గుడిలో మీ పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంటాయి, మీరు రెడీగా ఉండండి అని అనన్య అక్కడి నుండి వెళ్ళిపోతూ సమీరకు సైగ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటుంది. అమ్మవారి ముందు పాట పాడుతుంది. పూజ పూర్తవగానే అమ్మవారికి హారతి ఇచ్చి ఇంట్లో అందరికీ కూడా హారతి ఇస్తుంది. అందరూ కూడా హారతి తీసుకున్న తర్వాత అత్తయ్య గారు మామయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. గాడ్ బ్లెస్ you అమ్మ అని రాజేశ్వరరావు అంటూ ఉంటే దర్శన్తో నీ జీవితం బాగుండాలి శరణ్య అని ఆనంద భైరవి దీవిస్తూ ఉంటుంది. పెద్దత్తయ్య గారు పెద్ద మామయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు దర్శన్ సంతోషంగా కలకాలం ఉండాలమ్మా అని లీలావతి కోటేశ్వరరావు ఆశీర్వదిస్తారు. అమ్మ శరణ్య, నువ్వు మళ్ళీ ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఇంటికి తిరిగి లక్ష్మీదేవి వచ్చినట్టు అనిపిస్తుంది తల్లి అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అమ్మి శరణ్యను లక్ష్మీదేవి అంటుంది, మరి నువ్వేంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక నువ్వు కాసేపు మూస్తావా అని అనన్య అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఎలాగైనా సరే ఈరోజు నేను సమీరా మెడలో తాళి కట్టాలి, ఈ సమస్యకు ఇదే పరిష్కారం అని ఆలోచించి కిందికి వస్తూ ఉంటాడు. ఇక దర్శన్ని చూసిన శరణ్య, ఏమండి ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను, నన్ను ఆశీర్వదించండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆనందభైరవి దర్శన్ని చూసి, నాన్న దర్శన్ ఏంటి ఈరోజు పెళ్లి కొడుకులా తయారయ్యావు అని అడుగుతూ ఉంటుంది. ఈరోజు శ్రావణ శుక్రవారం కదమ్మా, అందుకే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు.
భర్తలు భార్యను ఈరోజు ఆశీర్వదిస్తే 10 కాలాల పాటు వాళ్ళ మాంగళ్యం బాగుంటుందంటండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక నీ పూజ అయిపోయిందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అయిపోయిందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఓ, ఇలాంటి కాన్సెప్ట్ కూడా ఉంటుందా శరణ్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అవును బావగారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భార్యామణి గారు మీకు కాస్త అర్థమైందా, వచ్చి ఆశీర్వాదం తీసుకుంటారా అని రోహిత్ అనన్యను అంటూ ఉంటే సరేనండి అని అనన్య వచ్చి రోహిత్ కాళ్ళ మీద పడుతుంది. ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా నువ్వు సంతోషంగా ఉండి మమ్మల్ని సంతోషంగా ఉంచు అని రోహిత్ ఆశీర్వదిస్తాడు. ఇక ఆనందభైరవి లీలావతి కూడా అక్షింతలు తీసుకొని కోటేశ్వరరావు రాజేశ్వరరావు దగ్గరికి వెళ్ళి ఆశీర్వదం తీసుకుంటూ ఉంటారు. తమ్ముడు, నాకు ఒక డౌట్ వచ్చింది. ఎప్పుడూ ఆడవాళ్ళు మన కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోవడమేనా, మనం కూడా మన ఆడవాళ్ళ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటే ఎలా ఉంటుంది అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నువ్వు చెప్పింది బాగుందన్నయ్య అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏంటండి బావగారేదో జోక్గా అంటే మీరు కూడా వంత పడుతున్నారు అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. మీరే కదా మా ఆది పరాశక్తులు, మీ వల్లే కదా ఈ కుటుంబం ఇలా ఉంటుంది, మీ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటే తప్పేముంది ఆనంద అని కోటేశ్వరరావు రాజేశ్వరరావు అంటూ ఉంటారు. ఇక దాంతో కోటేశ్వరరావు రాజేశ్వరరావు కూడా అక్షింతలు తీసుకుంటూ ఉంటారు. ఆనంద లీలావతికి ఇస్తారు. ఆశీర్వదించమని వాళ్ళ కాళ్ళ మీద పడుతూ ఉంటారు. ఇక వాళ్ళు ఆశీర్వదిస్తారు. చల్లగా ఉండండి అని ఆడవాళ్ళు ఆశీర్వదిస్తారు. ఇక తరువాత నాన్న రోహిత్, మీరు కూడా మీ భార్యల కాళ్ళ మీద పడాలి అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో రోహిత్ అనన్య కాళ్ళ మీద పడతాడు. అబ్బా, ఈ కాన్సెప్ట్ ఏదో భలే ఉంది. ఈరోజు ఈయన మాత్రమే నా కాళ్ళ మీద పడ్డాడు, త్వరలో వీళ్ళంతా నా కాళ్ళ దగ్గరకు రావాలి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ కూడా శరణ్య కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఏంటో వీళ్ళ పిచ్చి కాన్సెప్ట్లు, వీళ్ళ పిచ్చి. ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఇద్దరు కోడళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు, ఇక మీదట ముగ్గురు కోడళ్ళు రాబోతున్నారు అని దర్శన్ మనసులో అనుకొని నీ పూజ పూర్తయింది కదా, నేను వెళ్తున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ బయటికి వెళ్ళి సమీరాకు ఫోన్ చేస్తాడు. సమీరా, నేను స్టార్ట్ అయ్యాను అని చెప్తూ ఉంటాడు. నేను ఆల్రెడీ గుళ్ళోనే ఉన్నాను దర్శన్ అని సమీరా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సమీరా అనన్యకు ఫోన్ చేస్తుంది. అనన్య, నువ్వు బయలుదేరావా అని సమీరా అడుగుతూ ఉంటుంది. బయలుదేరుతాను, వస్తాను, మీ ఇద్దరిని ఆశీర్వదిస్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు కాదు, కాస్త టైం పడుతుంది అనన్య చెప్తూ ఉంటుంది. అదేంటి అనన్య అని సమీర అడుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆనంద భైరవి ఏ సమయంలోనైనా మీ పెళ్ళి ఆపడానికి రావచ్చు, అందుకే ఆనంద భైరవిని లాక్ చేసి వస్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని సమీర చెప్తూ ఉంటుంది. మరోవైపు ఆనంద భైరవి జ్యోతి జ్యోతి అని పిలుస్తూ ఉంటుంది.
ఏంటమ్మగారు అని జ్యోతి అడుగుతూ ఉంటుంది. ఈరోజు నేను ఉపవాసం, నాకు పాలు తీసుకునిరా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని జ్యోతి కిచెన్లోకి వెళ్తుంది. పాలు తాగుతావా ఆనందభైరవి అని అనన్య మనసులో అనుకుని కిచెన్లోకి వెళ్తుంది. జ్యోతి పాలు కలుపుతూ ఉంటే, జ్యోతి ట్యాంక్లో నీళ్లు లేవు, త్వరగా వెళ్ళి మోటార్ వేసిరా, ఆయన వాష్రూమ్లో ఉన్నారు అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని పాల గ్లాస్ని అక్కడే పెట్టి మోటార్ వేయడానికి వెళ్తూ ఉంటుంది. ఈలోగా అనన్య తను తీసుకువచ్చిన పౌడర్ని పాలల్లో కలపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య మెట్లు దిగి వస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో చూడాలి.